డీకే అరుణ గారు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఆమెనే మంత్రి కదా, ఆమె ఏది చెప్తే అది నడిచేది కదా. ఆమె ఏం చేసింది నారాయణపేట నియోజకవర్గానికి? కాంగ్రెస్ అధికారంలో ఉన్నప్పుడు పదవులు అనుభవించింది, మంత్రి పదవి అనుభవించింది. కాంగ్రెస్ పార్టీ కష్టకాలంలో ఉన్నప్పుడు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలని గుండె మీద కాళ్ళతోటి తన్ని భారతీయ జనతా పార్టీ కేంద్రంలో అధికారంలో ఉంటే అధికార పార్టీలోకి పోయింది. కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి పార్టీలోకి పోయి నరేంద్ర మోడీ ప్రధానమంత్రిగా ఉంటే కేంద్రం నుంచి నారాయణపేట నియోజకవర్గానికి ఏ ఒక్క పైసాను అదనంగా నిధులు తీసుకొచ్చిండ్రా? ఒక్క పైసా, ఒక్క పైసా నారాయణపేట రెగ్యులర్గా వచ్చేవి ఎట్లా వస్తాయి? కేంద్ర ప్రభుత్వం ఉన్నప్పుడు రెగ్యులర్గా ఉపాధి హామీ పథకాలకు నిధులు ఇస్తారు, కొన్ని రోడ్లకు నిధులు ఇస్తారు, రేషన్ కార్డులకు కొంచెం మ్యాచింగ్ ఫండ్స్ ఇస్తారు. అవి ఎవరున్నా వచ్చేటివే. అవి కాక అదనంగా ఒక్క పైసా ఒక్క పైసా నారాయణపేట నియోజకవర్గానికి అదనంగా కేంద్రం నుంచి నేను ఈ ప్రాజెక్టు తెచ్చినా, ఈ పైసలు తెచ్చినా అదనంగా అని డీకే అరుణ గారు రుజువు చేస్తే, చూపిస్తే నేను రేపు నామినేషన్ కూడా వేయను. నేను ఒకవేళ నామినేషన్ వేసిన తర్వాత ఆమె నిరూపిస్తే నామినేషన్ విత్డ్రా చేసుకుంటా. నేను ఒకవేళ నామినేషన్ విత్డ్రా చేసుకునే సమయం అయిపోయిన తర్వాత ఆమె నిరూపించినా కానీ నేను ఎన్నికల నుంచి తప్పుకుంటా అని చెప్తా. కానీ ఆమె నిరూపించలేకపోతే నిరూపించలేకపోతే నారాయణపేట ప్రజలందరూ కూడా ఆమెకి ఈ ఎన్నికలలో బుద్ధి చెప్పాలని నేను కోరుతున్నా. రెండు మూడు విషయాలు మాట్లాడుకుందాం. నిజంగా నారాయణపేట నియోజకవర్గం పైన చిత్తశుద్ధి ఉంటే వాళ్ళు అది చేయలేదు, ఇది అది చేయలేదు అని బురద చేయలేదు, ఊగే ఈజీ. నారాయణపేటకి సైనిక్ స్కూల్ వచ్చింది, మీకు ఐడియా ఉంది కదా? ఐడియా ఉందా? ఉన్నదా ఇప్పుడు సైనిక్ స్కూల్ నారాయణపేటలో ఉన్నదా? ఏడికి పోయింది? నారాయణపేటకి నిజంగా నారాయణపేట మీద ప్రేమ ఉంటే ఎప్పుడన్నా డీకే అన్న నాది నారాయణపేట, నేను నారాయణపేట బిడ్డనే, నేను నారాయణపేట ఆడబిడ్డనే, మా దగ్గర సైనిక్ స్కూల్ వచ్చింది ఎందుకు బయటికి తీసుకుపోతున్నాను ఎప్పుడన్నా అడిగినరా? నారాయణపేట ఓట్లేమో కావాలి, నారాయణపేటకేమో సైనిక్ స్కూల్ తీ వచ్చిన సైనిక్ స్కూల్ బయటికి తీసుకుపోతుంటేనేమో మాట్లాడకూడదా? ధన్వాడ పెద్ద చెరువు ఉంది, పెద్ద చెరువు ఏంటి? ధన్వాడ పెద్ద.